వింజమూరు మండలం కిస్తీపురం పంచాయతీ సర్పంచ్ రమణారెడ్డి అభివృద్ధి చేయలేకనే నాపై ఆరోపణలు చేస్తున్నారని మాజీ సర్పంచ్ దాట్ల కృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చింతలపాలెం గ్రామంలోని బీసీ కాలనీలో గడిచిన మూడు నెలల నుండి త్రాగునీటి సమస్య నెలకొని ఉందన్నారు. ఆ ప్రాంత వాసులకు త్రాగునీటి అవసరాలు తీర్చాల్సిన సర్పంచ్ ఆ పని చేపట్టకపోగా సాగు చేసుకుంటున్న నా వ్యవసాయ భూమిలో బోరు సమీపంలో కక్షతో బోరు వెయ్యాలని చూడడంతో నేను వ్యతిరేకించాను తప్ప నాకు ఎలాంటి దురుద్దేశం లేదన్నారు. వ్యక్తిగతంగా తనను ఇబ్బంది పెట్టడానికి సర్పంచ్ రమణారెడ్డి తాగునీటి రాజకీయం చేస్తున్నాడన్నారు.
లేదు, కనీసం గ్రావెల్ రోడ్ అయినా సరే గ్రావెల్
ఏమి లేదు. ఈ నైట్ పూట అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు పెద్దవాళ్ళు అందరి మూలకి బోరు కొట్టి నీళ్ళు అవ్వట్లా.
బోరింగే కొట్టాల, నీళ్ళు సరిగ్గా రావట్లే.
దీనికి నీళ్ళు సరిగా రావు, గంట సేపు కొట్టినా నీళ్ళు రావు.
నీళ్ళు కూడా ఒక్కొక్క చుక్క వస్తున్నాయి కదా, నిదానం కొట్టలేమ్మ. నిదానం నిదానం కూడా.
అని అంటారు.
అదే అదే.
వేపించుకున్న తర్వాత మోకాలు కూడా చూడరు. అడిగితేనేమంటే తగువులు.
అటువంటి రమణారెడ్డి వడ్డిపాలెంలో నీళ్లు లేక మూడు నెలల నుంచి విలేకరులు వచ్చి ఈ ఊర్లో పేపర్ స్టేట్మెంట్ తీసుకో ఇచ్చిండ్రు. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎండిఓ గారు ఊర్లోకి వచ్చిండ్రు. ఎండిఓని తీసుకొని నేనే దగ్గరుండి పోయినాను. పోయిన తర్వాత ఎండిఓ గారు అర్జెంటుగా ఇయ్యమని సర్పంచ్ గారికి చెప్పిండ్రు, చేయమని చేస్తానన్నాడు. కనీసం మూడు నెలలు అయితే ఈ రోజు కూడా దాని గురించి పట్టించుకోలేదు. ఒకవేళ ఆ మధ్యలో ఒక బోరు బండిని తీసుకొని వచ్చిండ్రు. బోరు బండిని తీసుకొని వచ్చి నా బోరుకు దగ్గరలో ఒక యాభై మీటర్ల దూరంలో ఒక బోరు వేసిండ్రు. అది ఫెయిల్ అయ్యింది. మళ్ళా బోరుమిడికి తీసుకుపోయి కావాలని నా బోరు పక్కనే పెట్టాలని ఒక ఇరవై పాతిక మీటర్ల దూరంలో బోరు వేస్తానని వచ్చిండ్రు. కానీ నా బోరు దగ్గర వేసేదానికి లేదయా, గవర్నమెంట్ రూల్స్ పాటించండి, గవర్నమెంట్ రూల్ ఎన్ని మీటర్ల దూరం ఉండాలనో అది చూడండి. సరే, ఆ గవర్నమెంట్ రూల్ పక్కన పెట్టి కనీసం ఒక యాభై అరవై మీటర్ల పక్కనైనా వేసుకోండి, అంతేగాని బోరుమిడి మాత్రం వేయనియమని చెప్పింది వాస్తవం నేను. కానీ ఇంత ఏరియా చుట్టూ ఊరు చుట్టూ రెండు మూడు కిలోమీటర్ల దూరం ఎక్కడైనా వేసుకోవచ్చు. ఈ రెండు మూడు కిలోమీటర్లు వేసుకునేది ఎక్కడ వేసుకున్నా నేను అడ్డగిస్తే అప్పుడు నేను మాట్లాడాలా, ఆయన అడ్డగించండి అని నా బోరు కాడ పెట్టి కావాలని నన్ను ఇబ్బంది పెట్టేదానికోసంగా చేయడం తప్ప ఆయన వేస్తుంటే నేను ఎందుకు అడ్డపడతాను?
అదేవిధంగా అన్నీ నేను అడ్డపడుతున్నానని చెప్పడం జరిగింది. ఏ ఒక్కటి నేను అడ్డపడలేదు. ఎస్టీ కాలనీలో ఒకటే మాట, వాళ్ళ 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 పరిస్థితి ఏందో వాళ్ళని అడిగి వాయిస్ తీసుకుందాము. ఆ ఎస్టీ కాలనీలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు పత్తిది నేనే చేస్తుండ. పత్తి వాళ్ళ రేషన్ కార్డు కావాలన్నా నేనే, ఆధార్ కార్డు కావాలన్నా నేనే, బ్యాంక్ అకౌంట్ కావాలన్నా నేనే, పత్తి పని నేనే చేస్తుండ వాళ్ళకి. ఈ రోజు కూడా నిన్న కూడా ఒక పది కొత్త కార్డులకు అప్లై చేసి వచ్చినాము. అంటే ఇంతకు ముందున్న కార్డులు రద్దు అయిపోయినాయి, వాళ్ళు బియ్యం తీసుకోక మళ్ళీ కొత్త కార్డులకు అప్లై చేసినాము. వాటికి కూడా నేనే దగ్గర ఉండిపోయి తీసుకుపోయి చేయించి వచ్చినాను. ఈరోజు వాళ్ళ కాడికి పోదాము, వాళ్ళు ఏం చెప్తారో మీరు ఏనండి. అభివృద్ధి నేను అడ్డుకుంటున్నాను అన్న దానికి ఆయనే అభివృద్ధి చేయాల. వాళ్ళు మూడు సంవత్సరాలు మగ్గిపోయి ఉన్నారు కర్తమ చెట్టల్లో. ఆ కర్తమ చెట్లు కొట్టించి చేసేదానికి పంచాయతీ నిధులతో కనీసం చేయకుంటే ఎండిఓని తీసుకొచ్చి చెప్పించి చేస్తే మూడు సంవత్సరాల తర్వాత తీసిండ్రు ఆ చెట్లు. ఇప్పటికి కూడా ఆ కాలనీ అట్నే ఉన్నది. ఆ కాలనీని ఏదో ఒకటి చేయాలని వాళ్ళు పంచాయతీ సెక్రటరీ నాకు అప్పచెప్పినారు, నువ్వు ఈ ఈ కాలనీలో ఏమైనా అభివృద్ధి నువ్వే చేయమని. నన్ను ప్రీ ఫోర్ ప్రీ ఫోర్ అనేది ఏదో గవర్నమెంట్ పెట్టింది, ఆ ప్రీ ఫోర్లో నువ్వే చేయాలా, నీ పేర్లే రాస్తున్నావు, ఇక్కడ ఎవరు ముందుకు రావడం లేదు, నువ్వు ఒక్కడే చేయమని నాకు చెప్పిండ్రు. ఆ అభివృద్ధి పనికి కూడా నేనే తీసుకున్నా, నేనే చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళకన్నీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు దాని ఆ నిమిత్తంలోనే పోయి చేయించిన కొన్ని ఇప్పుడు కూడా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు అభివృద్ధి అడ్డుకున్నట్టు ఆ ఎస్టీ కాలనీలో ఆయన ఎప్పుడైనా కనపడి ఒక్కరికి కనీసం ఒక్క రేషన్ కార్డు రాపింది కానీ, ఒక్క ఆధార్ కార్డు రాపింది కానీ, అదేవిధంగా వాళ్ళకి మూడు పింఛన్లు, ముగ్గురు భర్త గారు చచ్చిపోతే నేను పోయి సర్టిఫికేట్లు గవర్నమెంట్ హాస్పిటల్లో చచ్చిపోతే నేను పోయి సర్టిఫికేట్లు అన్నీ తెచ్చి వాళ్ళకి పింఛను వచ్చిన దాకా తిరిగి చేయించినాను. వాళ్ళకి పింఛన్లు ఇప్పించింది నేనే, రేషన్ కార్డులు ఇప్పించింది నేనే, ఆధార్ కార్డులు ఇప్పించింది నేనే, పత్తి అడ్డగిచ్చింది నేను అడ్డగలేదు, నేను చేస్తున్నా, ఆయన అడ్డగించుకుంటున్నాడు. ఆడేదో సిమెంట్ రోడ్లు ఇవ్వమని చెప్పిండ్రు. ఏఈ కాడికి పోతే ఏం సార్ ఏమైందంటే ఒక నా ఇరవై లక్షలు రోడ్లు వచ్చినాయా మీ ఊర్లో, ఆ ఇరవై లక్షలకి కిస్తీపురంలో ఒక ఐదు లక్షలు, మీ ఊర్లో పది లక్షలు పెట్టినాము, మీకు నలుగురికి ఇచ్చినాము, నలుగురు నాలుగు ఐదులు వేయమని చెప్పిండు నాకు. సరే నేను చెప్పినాను. నేను సర్పంచ్ గారిని అడిగితే నేను వెయ్యను, ఈ ఊరిని వెయ్యి నేను ఆయన ఆయన ఏఈ గారితో చెప్పొచ్చిండు. ఇది వాస్తవము, కావాలంటే మీరు ఏఈ గారిని కూడా కనుక్కోండి. ఆయన ఆయన అడ్డగినారని చెప్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ? నేను వీళ్ళకి నీళ్ళ కోసము ఊర్లో రెండు బోర్లు ఆల్రెడీ నీళ్లు పడిన నీళ్లు పడి ఉండే బోర్లుని మీరు కనెక్షన్ ఇప్పించుకోండి సార్ అని ఎండిఓ గారికి చెప్పినాను, సెక్రటరీకి మూడు నాలుగు సార్లు చెప్పినాను. ఆ కనెక్షన్ ఊర కనెక్షన్లు ఇచ్చేది అది పెద్ద ఖర్చు కూడా కాదు, ఒక పది పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చుతో అయిపోద్ది. పది పదిహేను వేలు ఖర్చు కూడా పెట్టలేని పరిస్థితిలో లేదు ఆడ.
అందుకని పది పదిహేను వేలు పెట్టేదానికి కూడా ఆయన సిద్ధంగా లేడు. ఆయన నేను అడ్డగిచ్చినాను అంటున్నాడు, ఆయన అడ్డగిస్తా. ఇప్పుడు వాళ్ళ బోర్లు వాళ్ళ బోర్లకు బిగిస్తే నష్టమేం వస్తుంది? ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు పని జరగద్దు, అది తర్వాత పర్మనెంట్ తర్వాత చూసుకోండి.
భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.